నీవు తప్పు చేయకపోయినా నిన్ను నిందిస్తున్నారా, అవమానిస్తున్నారా, బాధపరిచేవారు చాలామంది నీ చుట్టూ ఉండవచ్చు. కానీ నీవు దేవుని ఎదుట నిందారహితుడిగా ఉన్నంత వరకు ఆయన కృప నీ వెంటే ఉండి ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. దేవుడు ఈ లోకం ధైర్యపరుస్తుంది. కాబట్టి లోకంలో కలిగే నిందలకు, అవమానాలకు కృంగిపోవద్దు. దేవుని బిడ్డ, దేవుని వైపు చూస్తూ ఉండు. నీవు ధైర్యంగా ఉండు, దేవునిని ప్రార్థించు. ఆయన నీ నిందలన్నీ తీసివేస్తాడు. నిన్ను అవమానించేవారే సిగ్గుపడేలా నీ జీవితాన్ని మార్చేస్తాడు.
అందరి ముందు మోసపోయానని బాధగా ఉన్నావేమో, కానీ ఎవరి ముందైతే మోసపోయావో వారి ముందే నిన్ను ఘనంగా నిలబెడతాడు సమర్థుడు మన యేసయ్య. కాబట్టి చూస్తూ ఉండు, నీ జీవితంలో గొప్ప స్థాయిలో ఉండబోతుంది. విశ్వాసంతో నమ్మి స్తుతించు, ఆయన కృప నీ మీద ఉండబోతుంది.
ఈ వాగ్దానాలు విని ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో ఈ ప్రార్థనలో తండ్రి నైనా ఆ బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించి తండ్రి. ఏ బిడ్డలు నీ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా కన్నీటితో గోజాడుతున్నారో వారి జీవితంలో నీ కార్యం జరిగించమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని నాయన. నేను జాబు లేని బిడ్డలకు జాబును దయచేయమని, కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధి తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.